నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. ఈ రోజు బీడీ కాలనీ వృద్ధాశ్రమం ఏరియాలో మున్సిపాలిటీ శానిటైజేషన్ వర్కర్స్ తో స్థానిక కార్పొరేటర్ దగ్గర ఉండి రోడ్లు ఊడిపించడం, డ్రైనేజీలలో పూడికలు తీయించడం జరిగింది. కార్పొరేటర్ ప్రతి రోడ్డు తిరుగుతూ ప్రజలు పలకరిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి డివిజన్ పరంగా ఏమైనా సమస్యలుంటే తెలియచేయాలని అడగడం జరిగింది.
కార్డులమ్మా, అరవై సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళకి సీనియర్ సిటిజన్ కార్డులు ఇస్తున్నారు.
ఆ! ఆ! అదే.
వాటి వల్ల ఏంటంటే మీరు ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు బస్సు ప్రయాణం చేసినా ట్రైన్ ప్రయాణం చేసినా దాంట్లో మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి తీసుకుంటారు.
ఆ! డబ్బు రాయితీ. ఆహా!
టికెట్లో వంద రూపాయలు అనుకో పాతి రూపాయలు తగ్గిస్తారు, అలాగనమాట.
ఆహా! ఆహా!
ట్రైన్ ప్రయాణం చేస్తున్నారు అనుకో,
మరిప్పుడు ఆరోగ్యశ్రీ అది మీరు ఆధార్ కార్డు కూడా తగ్గిస్తున్నాడుగా.
అమ్మా
ఆధార్ కార్డు చూపించినా తగ్గిస్తున్నాడుగా.
ఆధార్ కార్డు చూపించినా తగ్గిస్తున్నారంటే తగ్గిస్తారు.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే మీకు ఆధార్ కార్డు లేకపోయినా ఇటు ఇది సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే అన్నిటికీ బాగుంటుంది.
ఆహా! ఆహా!
ఇప్పుడు ట్రైన్ ప్రయాణం చేస్తున్నారు అనుకో, మీకు ట్రైన్ టికెట్ తీసుకుంటే బెత్తలు ఇస్తారు పడుకోవడానికి.
ఆహా!
మీరు అడగకుండానే వాళ్ళే అలాట్మెంట్ చేస్తారు.
ఈ కార్డు చూపిస్తే. ఆహా!
ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఇబ్బంది లేకుండా ముందు ఎమ్మటనే పంపిస్తారు.
ఆహా!
అర్థమైందమ్మా? అంటే మీరు పెద్ద వయసు గల్లోళ్ళని చెప్పని మీకు గుర్తింపు కార్డు అనమాట. అది అన్ని రకాలుగా వర్తిస్తుంది అమ్మా.
అదే. ఆహా! ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు కదా! అక్కడికి.
మీరు సచివాలయానికి ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీది బ్లడ్ గ్రూప్ ఏంటనేది కూడా తీసి తీసుకురావాలా.
అప్లై ఆ! కావాలా? ఆహా!
దాంట్లో అన్నీ కూడా ఫీడ్ చేస్తారన్నమాట.
ఆహా!
అమ్మా ఆ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అవుద్ది కదా, ఆ ఫోను ఓటీపీ వస్తుంది చెప్పాలి.
ఆహా! ఆహా!
నలభై రూపాయలు తీసుకుంటారు అమ్మా.
ఆహా! ఆ!
తీసుకొని మీకు కార్డు ఇస్తారు.
అదే.
చెత్త బండాలు వస్తున్నారమ్మా, ఇబ్బంది లేదుగా?
ఆ! వస్తున్నారు.
పంపులు బాగానే వస్తున్నాయా?
బంపులు బానే వస్తున్నాయి.
ఓకే. మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎట్లున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎట్లున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ మీ గుమ్మం ముందు మీరు ఎట్లున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. నమస్తే మధురి గారు, బాగున్నారా? డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా? చెత్తబండలు వస్తున్నారా?
వస్తున్నారు.
తీసుకెళ్తున్నారు, వచ్చి తీసుకెళ్తున్నారా? నమస్తేనా? నమస్తే. పంపులు బాగానే వస్తున్నాయమ్మా? రెండు పూటలు వస్తున్నాయిగా, ఇబ్బంది లేదుగా? లైట్లు వెలుగుతున్నాయమ్మా?
ఆ.
బాగానే వెలుగుతున్నాయిగా? ఓకే అమ్మా,
మరి పింఛన్ ఏది తీసుకోలేదు, ఈరోజు ఇస్తారా? మళ్ళీ ఇస్తారా?
అయిపోయింది. కానీ రెండోసారి రండి, ఉంటే కనుక ఇస్తారు, ఇబ్బంది లేదు.
సరే సరే ఓకే. అదే
తీసుకోకపోయి ఇవ్వకపోయినా మనకు రెండు నెలలకు ఒకసారి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఏనా?
సరే.
ఓకే.
మా వదిన గారు, మా వదిన గారు బాగున్నారా? డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
సమస్యలు లేవు.
లైట్లు, వీధి లైట్లు వెలుగుతున్నాయా?
ఆ,
చెత్త బండాలు వస్తున్నారా? ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఇబ్బంది ఏం లేదు, వస్తున్నారు వస్తున్నారు.
లేదమ్మా. పంపులు బాగానే బయటికి.
ఆ, ఏం లేదు.
ఓకేనమ్మా. లేదా ఏమండి? వీళ్ళు కాదు వాళ్ళు. ఏమ్మా?
అయ్యో శ్రీనివారావుడే వాళ్ళ అక్కగా వాళ్ళ అక్కే కదా అక్కడే మరి. ఆ, గేట్లోనే ఉంటారు, అక్కడ పిండి ఆడుతున్నారు.
అదే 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 అదే.
ఆ, రండి, ఏంటి చెప్పండి.
ఏముందమ్మా, ఏమైనా డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
పొద్దున్న వచ్చారు. ఆ?
ఏమైనా డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు సమస్యలు. ఆ, మనకు నిన్న మోడీ గారు మంచి పని చేశారుగా. మీరు కూడా వెళ్ళి ఉంటారు అనుకున్నా.
మన మన రాష్ట్ర రాజధాని
మరి మీరు కూడా వెళ్ళి ఉంటారు అనుకున్నా. అక్కడ ఉందంట, అక్కడ ఉందంట, అదిగో చెయ్యి పెడితే లోనికి వెళ్ళిపోద్ది.
కర్రతో కొద్దిగా ఇటు వస్తే ఇటు వస్తుందమ్మా.
లోనికి వెళ్ళిపోద్ది కాదండి.
పంపులు బాగానే వస్తున్నాయమ్మా, ఇబ్బంది లేదుగా?
పంపులు అవి బాగానే వస్తున్నాయి, కాకపోతే అప్పుడప్పుడు కరెంట్ పోయినప్పుడు కత్తి భయం, ఇబ్బంది.
ఏం అవసరం లేదమ్మా, మీరు ఫోన్ చేయండి.
అమ్మో నిన్న కరెంట్ అండి బాబు అంతసేపు.
అయ్యి మరి కంప్లైంట్లు ఉన్నప్పుడు చేస్తుండాలి కదమ్మా.
అవునులే, మైకా మైక్ అది దాంట్లోకి వెళ్ళిపోద్దా?
ఇప్పుడు కంప్లైంట్లు ఉన్నప్పుడు కరెంటు మరి ఆపుతుంటారు కదా.
అవునులేండి, మొన్న చచ్చేసాడు అక్కడ అంత శుభ్రం చేశారు, మళ్ళీ చూడండి ఎలా వచ్చేసింది.
అవునవును,
మాకంతా బాగానే ఉందండి, మాకు కావాల్సింది ఇల్లు ఒకటి నేను అడిగేది.
అన్నీ అవుతాయి అమ్మా, అన్నీ అవుతాయి.
మిమ్మల్ని అయినా చంద్రబాబు నాయుడు గారినైనా
అంటే ఇల్లు ఇచ్చారు కానీ మీరు అక్కడ కట్టించాలి.
కట్టించాలి. అది స్థలం ఇచ్చారు, స్థలం ఇచ్చారు.
కట్టిస్తారమ్మా. అవునవును అవునవును.
లోనకుందమ్మా, లోనకి వెళ్ళిపోయింది పిల్ల, అటు నుంచి పడి ఉంటుంది. లోన ఉంది, వెళ్ళి వెళ్ళమ్మా. పొయ్యిలు కట్టావా?
అమ్మా అటు వెళ్ళొస్తానే అంతే.
ఫ్యాన్ తీసావా? సరే అండి, మనకు సమస్యకి ఇల్లు ఒకటేనండి అడిగేదమ్మా.
అదే అదే. కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య అంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ మీ గుమ్మం ముందు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య అంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. అన్నా నమస్తే.
మార్నింగ్ అన్నా, అంతా బాగా?
బాగున్నాను.
డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయన్నా?
సమస్యలు ఏం లేవన్న, అన్నీ బాగున్నాయి. సమస్యలు అంటే ఏం లేవు.
చెత్త బండాలు వస్తున్నారా, తీసుకెళ్తున్నారా?
మీరు నేను చెత్త చెత్త బండి వాళ్ళు వస్తున్నారు.
అన్నా
ఏదన్నా ఒక రోజు రాకపోయినా మిగతా ఐదు రోజులు ఖచ్చితంగా అయితే వస్తున్నారండి.
అన్నా చెప్పండి అన్న.
కాకపోతే చిన్న సమస్య అన్న, మీ దగ్గర నుంచి ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నా. ఇక్కడ బాగా డౌన్ అయిపోయి వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది, అలా వెళ్ళట్లేదు అన్నట్టు.
ఆహా, ఇక్కడ డౌన్ కాదన్న, అది ఎదరే. ఈ పందులు బాగా తోసేసి ఇప్పుడు ఆ అవతల ఇల్లు ఉంది కదా, అందుకే అక్కడ అంత స్టోరేజ్ అయిపోయింది.
అవునవునన్న, అదే ఖాళీ, ఆ ఖాళీ ప్లేస్ దగ్గర.
అందుకే అంత స్టోరేజ్ అయింది.
అవునవును.
రెండు రోజులు అయితే మేము జేసీబీ పెట్టి ఆ మెరకంతా తీపిస్తాను, తీపిస్తే వెళ్ళిపోతాయి నీళ్ళు.
ఓకే అన్న. అదే అది వెళ్తే అది వెళ్తే మాకు అసలు సమస్య లేదన్న, అసలు ఇంకా అదొక్కటే మాకు ఇంకా.
అదే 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 తీపిస్తాం అన్న. ఈ వేసవకాలం మొత్తం అన్నీ ఎక్కడెక్కడ కచ్చే డ్రైన్లన్నీ కూడా తీపించడం జరుగుతుంది అన్న.
అవునవును, సరే సరే అన్న, అట్లాగే అన్న. ఓకే, thanks అన్న.
తప్పనిసరిగా అన్న. పంపులు బాగానే వస్తున్నాయా అన్న?
ఓకే అన్న, thanks. బాగా వస్తుంది అన్నీ మంచిగా వస్తుంది, ఇబ్బంది ఏం లేదన్న.
ఇబ్బంది లేదుగా? ఓకే.
ఓకే అన్న.
ఏమండి
నమస్తే.
నమస్తే అమ్మా. డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఈ మనకి ఈ కాలువదే పెద్ద సమస్యగా ఉందండి.
అదే ఇదిగో ఈ కోళ్ళు తవ్వేసి ఎంత కచ్చే ట్రైన్ కదా, అదే అక్కడ పూర్తి చేసినాయి.
వాటరు ఇది కోళ్ళు దువ్వేస్తున్నాయండి. ఆ! అసలు చాలా ఇబ్బంది అయిపోతున్నాయండి.
పూర్తి చేయడం వల్ల ఇక నీళ్ళు ఆగిపోయినాయి.
ఇంక మాకు దోమలును ఇంక ఇదేనండి.
తీపిస్తానమ్మా.
ఇంక అంతకు మించి ఏం లేదు. మీరు అన్నీ బాగానే చేయింతున్నారు.
అదే అదే అదేనమ్మా,
దాని ఇది అది అలా జరుగుతుంది. మీరేం చేస్తారు కానీ.
అదే అదే తీపిస్తానమ్మా.
హుహు.
పంపులు బాగానే వస్తున్నాయమ్మా?
నీళ్ళు బానే వస్తున్నాయి.
వీధి లైట్లు వెలుగుతున్నాయా?
ఆ! బానే వస్తున్నారండి.
చెత్త బండలు వస్తున్నారా?
వస్తున్నారు.
ఇబ్బంది లేదు కదమ్మా?
లేదండి. లేదు. లేదు.
ఓకే తల్లి.
ఆ!
ఈ నెలనే స్టార్ట్ అవుతాయి అమ్మా, ఈ నెల స్టార్ట్ అవుతే చెప్తాను తప్పనిసరిగా అమ్మా. ఓకే తల్లి, ఓకేనా.
అలాగే.
అరుణా సురేష్ బాబు మీరు ఎక్కడున్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండమ్మా.
ఆంటీ గారు నమస్తే, బాగున్నారా?
ఆ! బానండి.
డివిజన్ పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండి వస్తున్నారా వాళ్ళు?
ఆ! వస్తున్నారండి. రోజు వస్తున్నారు.
వస్తున్నారా?
ఆ!
తీసుకెళ్తున్నారా వచ్చి?
తీసుకెళ్ ఆ!
ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
లేదండి.
పంపులు బాగానే వస్తున్నాయమ్మా?
బాగానే వస్తున్నాయండి.
లైట్లు బాగానే వెలుగుతున్నాయా?
ఆ! అత్తమాను కరెంట్ పోయిందేంటండి నిన్న?
నిన్న అక్కడ ఈ సబ్స్టేషన్లో నిన్న పోల్ ఒకటి మార్చారమ్మా, దానివల్ల కొద్దిగా ఎక్కువసేపు కరెంట్ తీశారు.
ఆ! అదే అండి. నిన్న అత్తమాను తీత్తానే ఉన్నారు.
అదే అదే అదేనమ్మా. ఈ రోజు నుంచి కొద్దిగా ఉండ ఉండదులేమ్మా అలాగా. ఏమ్మా అంటే అప్పుడప్పుడు ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే ఆపుతారు కదా, దానివల్ల ఇబ్బంది.
ఆ!
ఏమ్మా
ఆ! ఏం లోన్‌లేమన్నా ఇవ్వరండి?
అవుతాయమ్మా, ఇంకా వదలలేదుగా, ఇంకా చెప్తాలే నేను అమ్మా.
ఆహా!
అంతా బాగున్నారుగా?
అంతా బానే ఉన్నామండి.
ఓకే తల్లి, వెళ్ళొస్తామ్మా.
అలాగే.
అయితే తమ్ముడు బాగున్నావా? మా ఆంటీ గారు పంపులు బాగానే వస్తుంది తమ్ముడు.
వస్తున్నాను.
చెత్త బండాలు వస్తున్నారా?
వస్తాను, తీసుకెళ్తాను.
తీసుకెళ్తున్నారు వచ్చి? వీధి లైట్లు వెలుగుతున్నాయా?
ఇది లైట్లు వెలుగుతున్నాయి, ఇబ్బంది.
ఇబ్బంది లేదుగా? బాగానే ఉందిగా? ఓకే నమస్తే సార్, బాగున్నారా? డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయిగా? ఓకే. పంపులు వస్తున్నాయి.
తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎట్లా ఉన్నారమ్మా? డివిజన్ పరంగా సమస్య ఉంటే బయటకు వస్తే అమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగరాల అరుణా సురేష్ బాబు మీరు ఎట్లా ఉన్నారమ్మా? డివిజన్ పరమైన సమస్య ఉంటే బయటకు వస్తే అమ్మా.
చేయలేదు. ఇల్లు ఇల్లు పునాది పునాది దాకా వచ్చింది.
చేస్తారు చేస్తారు, ఇంకా ఓపెన్ అవ్వాలి, సైట్ ఓపెన్ అవ్వాలి, చేస్తారు. ఈ నెలలో అవుతుంది.
మే నెలలో అన్నారు, మే నెలలో అన్నారు, ఇంకా లేదు.
అవుతుంది మరి పైనుంచి
జనాలు పైకి చూస్తారు అన్నమాట. జనాలు పైకి చూస్తారు, వా వాన పెడితే ఎలా చూస్తారు అలాగా.
అవుతాయి అవుతాయి, ఇంకా రాలేదు కదా, పైనుంచి వదిలితే ఇంక పెట్టేస్తారు. అది మ్యాచింగ్ గ్రాంట్ కదా, లక్ష యాభై వేలు ఏమో అక్కడ గవ సెంట్రల్ గవర్నమెంట్ది, లక్ష రూపాయలు ఏమో రాష్ట్ర గవర్నమెంట్ది, అంటే రెండు మ్యాచింగ్.
అలాగే మొత్తం రెండు లక్షల యాభై వేలు ఇప్పుడు.
రెండు లక్షల యాభై వేలు.
మొన్న పండగకే పండగ పోయిన తర్వాత పెట్టామండి. అది ఆన్లైన్ అయిపోయినా బాబు, ఇంకా అమలు చేయలేదు.
ఓటీపీ అవి చెప్పారా? ఓటీపీ చెప్పారా?
ఓటీపీ చెప్పాం.
వాళ్ళు వచ్చి ఫోటో తీసుకున్నారా?
ఎవరో మాకు ఒక లీడర్ ఉన్నారు, ఆయన అన్నాడు మీకు ఫోటో దీనికి వస్తారు బాబు, మీకు అమలు అయితే ఫోటో ఆమె అంటది మేడం గారు ఇల్లు సెలెక్ట్ చేసినామా, మీకు ఇల్లు సెలెక్ట్ అయిపోతే నీకు ఫోటో దీనికి వస్తాను అంటాను.
అవును, మరి మీరు మళ్ళీ ఒకసారి వెళ్ళి హౌసింగ్ ఆఫీస్లో కనపడండి ఒకసారి, మీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళి, లేకపోతే మీకు ఎవరు పెట్టించారో ఆయన ద్వారాగా వెళ్ళి అడగండి ఒకసారి.
జగ్గారావు గారు అని.
ఆయన అడిగితే ఆయన ఫోన్ చేసి అడుగుతారు హౌసింగ్ ఆఫీస్కి.
సరేలే,
వాళ్ళు వచ్చి ఫోటో తీస్తారు.
అది ఫోటో తీస్తే అమలు అయిపోయినాడు.
అందుకనే ఫోటో తీసారు లేదా కనుక్కోండి ఒకసారి.
సరేలే, మొన్న ఎప్పుడో నెల కిందట అన్నారు ఫోటో దీనికి వస్తారు బాబు, మీరు దగ్గర ఉండండి అన్నారు. మొన్న స్లాబ్ అయిపోయింది
అదే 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 ఒకసారి కనపడండి, ఒకసారి కనపడితే చెప్తారు వాళ్ళు.
అది. సరే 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 ఓకే.
ఆ.
ఆ, మాట్లాడుతున్నారుగా. నమస్తే తమ్ముడు, నమస్తే. అదే తీస్తున్నారు తీస్తున్నారు.
చేస్తున్నాం బాబు.